Tirumala laddu వ్యవహారం పైన తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు కొనసాగుతున్నాయి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ అంశం తెరపైకి వచ్చినప్పుడు హోంమంత్రిగా ఉన్న అనితను మరి తిరుమలకు ఎలా అలో చేశారు అన్న ఒక ప్రశ్న వచ్చింది. ఈ రోజు అయితే అనిత గారు ప్రెస్ మీట్ పెట్టారు. నేను హిందువునని ధైర్యంగా చెప్పుకుంటాను, మీకు చెప్పుకునే దమ్ముందా అని కూడా ప్రశ్నించారు. ఈ అంశాలపైన మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యాపక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Srinivas reddy గారు ఉన్నారు. Srinivas reddy గారు, అనిత మీ పార్టీకి ఒక సవాల్ చేశారు, నేను ధైర్యంగా హిందువునని చెప్పుకుంటున్నాను, మీరు చెప్పుకోగలుగుతారా అని.
రామ్నాథ్ గారు, this is the first meet of ours. దానికి ముందుగా మీకు నాకు మాట్లాడేటటువంటి అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు చాలా సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నారు, ప్రజల్ని చాలా విధాలుగా అవేర్నెస్ తీసుకొస్తా ఉన్నారు. రాజకీయంగా ప్రజలు కూడా ఎక్కడ కూడా ట్రాప్ పడకుండా, చాలా ట్రాప్లోకి వెళ్లకుండా చాలా చక్కగా చెప్తా ఉన్నారు. కాబట్టి I'm very happy to be with you right now. Okay, తర్వాత మీరు ఏమన్నారంటే, ఈ రోజున jagan mohan reddy గారు ఏదైతే chandrababu నాయుడు గారు చేసినటువంటి ఆరోపణలు, లడ్డూను అపవిత్రం చేయాలనేటటువంటి ఆయన చేసినటువంటి ప్రయత్నాలని శ్రీ వెంకటేశ్వర స్వామి వారే కాపాడుకున్నారు. కాపాడుకొని jagan mohan reddy ఇన్నోసెంట్ అనేటటువంటి విషయం వారి చర్యల ద్వారానే బయటపడిన తర్వాత, ఆ విషయం బూమ్రాంగ్ అయిన తర్వాత ఆ అంశంలో అపరాధి ఎవరన్నా ఉన్నారంటే chandrababu నాయుడు అనేటటువంటి విషయం బయటకు వచ్చిన తర్వాత విధి లేని పరిస్థితుల్లో డిక్లరేషన్ అంశాన్ని తీసుకొచ్చారు. మొదటిసారి తిరుమల వెళ్ళే వాళ్ళకి మీరు ఎలాంటి షరతులు పెట్టినా ఏది పెట్టినా అర్థం ఉన్నది. కానీ గతంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మరి ఆయన పాదయాత్ర ప్రారంభించబోయే ముందు తిరుమల వెళ్ళారు. పాదయాత్ర ముగించుకున్న తర్వాత కూడా తిరుమల శ్రీవారిని కాలినడకన దర్శించుకొని ఇంటికి వెళ్ళి దర్శించుకున్న తర్వాత ఆయన ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ రోజు అవసరం లేనటువంటి ఈ యొక్క డిక్లరేషన్ ఈరోజు ఎందుకు అవసరమైందంటే, ఈరోజు గుర్ర ఈయన గుర్రం జాషువా గారి జయంతి కూడా ఈ రోజున. ఆయన ఏమంటాడంటే, గుణం లేనివాడు కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడు మతం ముసుగు వేసుకుంటాడు. ఇది పూర్తిగా వర్తిస్తుంది chandrababu నాయుడు గారికి, chandrababu నాయుడు గారు చెప్పినట్లు ఆడేటటువంటి అనిత గారికి. ఎందుకంటే అనితని ఆ వనిత ఛానల్లో మనందరం చూసాం, మీరే కాదు మొత్తం అందరం చూసాం. వనితా ఛానల్లో ఏం చెప్పింది ఆవిడ? నా చేతిలో బైబిల్ ఉంటుంది, నా కారులో కూడా బైబిల్ ఉంటుంది, నేను క్రిస్టియన్ని, నేను బైబిల్ లేకుండా బయటికి రాను అని చెప్పినటువంటి ఆమె ఈ రోజున jagan mohan reddy గారిని ఇరుకున పెట్టడానికి, jagan mohan reddy గారిని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి, jagan mohan reddy గారు ఏదైతే ఆయనను ఐసోలేట్ చేయాలి, ఆయన ప్రజల్లోకి వస్తే విపరీతమైనటువంటి జనం ఆయనకి ఆదరణ లభిస్తూ ఉంది. వీళ్ళ మాటలు ఎవరు కూడా నమ్మటం లేదు. ఏదైతే లడ్డు అపవిత్రమైందని వీళ్ళు ప్రచారం చేసినా లడ్డు సేల్స్ తగ్గలేదు. తిరుమల అపవిత్రమైందని వీళ్ళు ప్రచారం చేసినా సరే తిరుమల పర్యాటకుల యాత్రికుల సంఖ్య తగ్గలేదు. కాబట్టి వీళ్ళ మాటలు ప్రజలు నమ్మట్లేదు అనేది విశ్వాసంలోకి తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, jagan mohan reddy గారిని వ్యక్తిగతంగా ఇరుకుని పెడదాము, ఐసోలేట్ చేద్దాము అంటే అతనికి మనం నిన్న చూసాము రామ్నాథ్ గారు, ఏంటంటే ysrcp కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా బయటకు రావడానికి వీల్లేదు అని నోటీసులు ఇచ్చారు. వాళ్ళనేమో కర్ణాటక నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా, తెలంగాణ నుంచి బోలోమంటూ రప్పించారు భారతీయ జనతా పార్టీ వాళ్ళని.
డిక్లరేషన్ అంశము Srinivas reddy గారు నేను మీరు గమనించే ఉంటారు. ఎక్కడ అభ్యంతరం అంటే సరే ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి అన్నది రూల్ ఉందని గుర్తు చేయడం బాగానే ఉంటుంది. jagan mohan reddy పర్యటనకు వస్తున్నారని చెప్పగానే పెద్ద పెద్ద టీటీడీ వాళ్ళు అధికారికంగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేశారు. ఇగో హిందూయేతర మతస్థులు వస్తే ఇలా సంతకం చేయాల్సి ఉంటుంది, డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే jagan mohan reddy పర్యటన క్యాన్సిల్ అయిందనగా తీసేశారు. అంటే ఓన్లీ jagan పెట్టింటే సరిపోయేది, ఓన్లీ jagan mohan రెడ్డికి ఉద్దేశించింది మాత్రమే ఈ ఫ్లెక్సీ, jagan mohan reddy మాత్రమే డిక్లరేషన్ ఇవ్వాల్సిందని పెట్టింటే సరిపోయేది కదా.
అవును, ఇప్పుడు టిటిడి శ్యామలరావు గారు ఉన్నారు సార్. శ్యామలరావు గారు జూలై నెల ఇరవై మూడవ తేదీన ఏం చెప్పారు? ఆయన వనస్పతి కలిసింది అని చెప్పారు.
అవును.
పద్దెనిమిదవ తేదీన chandrababu నాయుడు గారు దీంట్లో గొడ్డు కొవ్వు కలిసింది అనగానే మళ్ళీ ఏం చెప్పారు? కలిసిందని చెప్పేసి ఏం చెప్పారు? jagan mohan reddy గారు ఏదైతే ప్రశ్న వేశారో, ఏదైతే ప్రశ్న ఏంటంటే ఆ ఎన్డీడీబీ అనేది తిరు చెన్నైలో ఉన్నది, బెంగళూరులో ఉన్నది, మరి ఉన్న చోట దగ్గరలో ఉన్న చోట పంపించకుండా గుజరాత్ దాకా ఎందుకు ప్రశ్న పంపించారన్న ప్రశ్నకు సమాధానం లేదు. అది మొదటిసారి అనే దానికి సమాధానం లేదు. మరి వాళ్ళు ఆడమన్నట్టు ప్రభుత్వం ఏదైతే లోకేష్ గారు చెప్పారే అటానమస్ అది మాకేం సంబంధం లేదనేది వాళ్ళ మీదకి వస్తుందని లోకేష్కి ముందే తెలుసు కాబట్టి చెప్పాడు ఆ మాట. కానీ ఈ రోజున జగన్మోహన్ jagan mohan reddy గారిని అడ్డుకోవటం కోసం మాత్రమే టీటీడీ ఈవో అయినటువంటి శ్యామలరావు గారు అవి పెట్టించారు. jagan mohan reddy గారు పర్యటన రద్దు అయిందనగానే తీయించేశాడు. అంతేగాని jagan mohan reddy గారు టార్గెట్ అక్కడ, ఇక్కడ హిందూ మతం లేదు, ఏమి లేదు. హిందూ మత వీళ్ళు నిజంగా హిందూ మత సనాతన సంరక్షకులైతే హిందూ మతం ఏం చెప్తుందండి? ప్రతి జీవరాశిలోనూ ప్రతి ఏదైతే ప్రకృతి వనరుల్లోనూ కూడా దైవాన్ని చూడమని చెప్తుంది. మీరందరూ భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే, బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒక్కటే. అంటే భగవంతుడు ముందు రాజు అయినా బంటైనా ఒక్కడే అని వాళ్ళు చెప్తా ఉంటే ఈ డిక్లరేషన్లు ఇవన్నీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు jagan mohan reddy గారికి సార్ ఒక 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 ఒకటి ఉంది రామ్నాథ్ గారు, ఏంటంటే
అన్నమయ్య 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 చెప్పారు, వెంకటేశ్వర స్వామి భక్తుడైన అన్నమయ్యే. ఇప్పుడు తిరుమలలో ఆ ఫ్లెక్సీలు పెట్టారు. యాక్చువల్లీ రోజుకు ఐదారు వేల మంది హిందూయేతరులు కూడా వచ్చేవాళ్ళు ఆ గుడికి.
ఓకే
ఇప్పుడు వాళ్ళందరూ మనం రాకూడదేమో అని ఒక ఇంప్రెషన్ అయితే ఇచ్చారు కదా. సాధారణంగా ఏ మత
ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చిందండి విషయం. విషయం ఏంటంటే విషయం ఏంటంటే నేను ఎప్పుడు ఒంటరిగా తిరుమల వెళ్ళనండి, ఎప్పుడు స్నేహితులతోనే నేను తిరుమల వెళ్తా. నా వెంట నలుగురు తగ్గకుండా ఉంటారు. మీకు కూడా ఫోటోలు పెట్టాను చాలాసార్లు, మీరు బహుశా మీకు మీరు నా ఫేస్బుక్లో ఒక ఫ్రెండ్గా ఉన్నారు కాబట్టి చూశారో లేదో నాకైతే తెలియదు. అయితే నేనేమంటున్నానంటే ఇద్దరు వ్యక్తులు ఎప్పుడు నా వెంట ఉంటారండి. ఒక అతను డేవిడ్ రాజు, అతని పేరే ముత్యాల రాజు. ముత్యాల రాజు అనేదేమో హిందువుగా ఉన్నప్పుడు పెట్టుకున్న పేరు, తర్వాత డేవిడ్ రాజుగా మార్చుకున్నారు. రెండో వ్యక్తి మస్తాన్ వలి. వీళ్ళిద్దరూ నాతోటి కనీసం ఒక అరడజన్ సార్లు తిరుమల వచ్చారండి. వాళ్ళ ఆధార్ కార్డు చూపించారు తప్ప ఏ రోజు కూడా వాళ్ళని వాళ్ళని డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని అడగలేదు, ఏ రోజు అడగల.
ఆపలేదు, ఆపరు.
అంటే jagan mohan reddy గారిని ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు? రాజకీయం కోసం. jagan mohan reddy గారిని ఐసోలేట్, మానసికంగా ఇబ్బంది పెట్టాలి.
అంటే chandrababu అంటే ఇప్పుడు డిక్లరేషన్ అంశం మీద రెండు రెండు వైపులా మనకు పద కత్తి పదునే ఉందని తెలుగుదేశం పార్టీ అలా అనుకున్నారంట. ఒకటేంది, jagan mohan reddy వెళ్తే డిక్లరేషన్ మీద నేను ఇదివరకే పదిసార్లు వచ్చాను, ఇప్పుడు అవసరం లేదు అని అంటే ఈసారి ఆయన్ని బలవంతంగా వెనక్కి పంపించడము ఇలాంటివి చేసి, చూసారా నేను తిరుమలకు వచ్చిన ఒక అతను డిక్లరేషన్ ఇవ్వకపోతే వెనక్కి పంపించాను అని చెప్పేసి హిందువులందరిలో తాను హీరో కావాలని chandrababu నాయుడు గారు అనుకున్నారంట. ఒకవేళ సరే ఇంకేముందిలే అని చెప్పి jagan mohan reddy డిక్లరేషన్ మీద సంతకం చేసి ఉంటే చూడండి ఇప్పట్లో గతంలో పది సార్లు వచ్చారు జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడూ డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు, తొలిసారి నేను చేయించాను, ఇది నేను హిందూ ధర్మం కోసం చేసిన గొప్ప పని అని మళ్ళీ అలా కూడా ప్రచారం చేయాలనుకున్నారండి యాక్చువల్లీ. కానీ పర్యటన రద్దు అయ్యేసరికి అది ఇది కాకుండా పోయింది.
అవునండి, ఎగ్జాక్ట్లీ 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 వాళ్ళ ప్లాన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అదేనండి.
ఉమ్,
ఆ ప్లాన్ని పసిగట్టారు కాబట్టి, ఎందుకంటే మాకు కొంత సమాచారం ఉంది, అక్కడ భానుప్రకాష్ రెడ్డి అదేవిధంగా కిరణ్ రాయల్ అనేటటువంటి వ్యక్తులు తాగుబోతులను పోగు చేస్తున్నారు అనేటటువంటి సమాచారం మాకు ఉదయం తొమ్మిది గంటలకే వచ్చింది. రావడంతో మేము జగన్మోహన్ రెడ్డి గారు అతను జిత్తులు మారైతే కావచ్చేమో కానీ జెన్యున్గా ఆలోచించేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అల్లర్లు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈ రాష్ట్ర క్షేమం కోసం మనం అక్కడికి బహుశా వెళ్ళే ఈరోజు ప్రోగ్రాం ఉండకపోవచ్చు అనే విషయాన్ని వాళ్ళకి తెలియదేమో కానీ రాజకీయంగా వాళ్ళకన్నా జగన్మోహన్ రెడ్డి గారు మేధావి, దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి. మాకు ఉదయం పదకొండు గంటలకల్లానే సమాచారం ఇచ్చారు. ఎవరు కూడా దాని మీద కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే మేమందరం మెసేజ్లు పెడతా ఉన్నాం, ఇట్లా జరుగుతుందంట తిరుమలలో, ఇది జరుగుతుందంట Tirupati లో, ఇట్లా జరుగుతుందా అంట అంటే వాళ్ళు మాకు ఆటోమేటిక్గా రిప్లై ఇచ్చేశారు, మీరేం కంగారు పడకండి, పర్యటన ఉండకపోవచ్చు అనే సమాచారాన్ని మాకు ముందుగానే ఇచ్చారు.
ఉమ్,
కాబట్టి దాని అర్థం ఏంటి? ఎవరు ప్రజల గురించి ఆలోచిస్తున్నారు, ఎవరు రాజకీయ ప్రయోజనాల గురించి ఆలోచిస్తున్నారు? ప్రజల గురించి ఆలోచించిన వారు జగన్మోహన్ రెడ్డి గారు. అల అలజడులు జరుగుతాయండి, గొడవలు గొడవలు జరుగుతాయి. ఆయన మాత్రం డిక్లరేషన్ మీద సంతకం పెడితే నేను సనాతన హిందువుని, నేను ఒప్పుకోను.
ఉమ్,
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఒక అంతకన్నా వెంకటేశ్వర స్వామి దర్శనానికే మనం ఆయన అను అనుమతి లేదే వెళ్ళలేము అనుకునేది మనము. తండ్రి కొడుకులు ఇద్దరికీ ఐదైదు సంవత్సరాల పాటు, అంటే పది సంవత్సరాల పాటు పట్టు వస్త్రాలని బ్రహ్మోత్సవాలకు అందించేటటువంటి అవకాశం ఇస్తే వెంకటేశ్వర స్వామి దగ్గరే కంప్లీట్గా వీళ్ళకి ఆశీస్సులు ఉంటే వీళ్ళెవరండి ఆపటానికి? ఎవడండి ఈ chandrababu నాయుడు కోన్ కిస్క గొట్టంగాడు అంటాను నేనైతే.
ఉమ్,
రానొచ్చు అనకూడదు కానీ అది ఎందుకంటే అతని చేష్టలు అలా ఉన్నాయి.
ఉమ్. ఈ మొత్తం ఎపిసోడ్ చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటండి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫస్ట్ మీ పార్టీ మీద అటాక్ మొదలు పెట్టారు ఈ యాంగిల్లో. ఇప్పుడు ఈ రోజుకి ఎవరిది బాగా జనంలోనికి వెళ్ళింది, ఎవరి వాయిస్ బాగా వెళ్ళింది, ఎవరి వాదన జనాలు కన్విన్స్ అయ్యారనుకుంటున్నారు? అఫ్ కోర్స్ మీరు వైసీపీ వాళ్ళు కాబట్టి మీరే అంటారు.
నాకు తెలిసిన నాకు నాకు తెలిసినటువంటి సనాతనాన్ని నమ్మేటటువంటి వ్యక్తులు చాలామంది నాకు ఫోన్లు చేసి ఈ విషయంలో మీరు వెంకటేశ్వర స్వామి దయ వల్ల
ఉమ్,
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు jagan mohan reddy గారికి ఉండటం వల్ల ఈ వివాదము వాళ్ళకే చుట్టుకుంది, మీరు బయటపడ్డారు. కానీ మీరు ఈ అంశాన్ని ఇంతటితో ఆపితే మంచిది, దీన్ని ప్రస్తావించినటువంటి ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి ఏ రోజు ఆయనకి కావాలనుకుంటే ఆ రోజు jagan mohan reddy గారిని పిలిపించుకుంటారు. అంతేగాని jagan mohan reddy గారిని ఆపేశారు ఆపేశారు అనేటటువంటి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేయొద్దు.
ఓకే,
అక్కడ ఎప్పుడైతే మీరు సైలెంట్గా ఉంటారో ప్రజలంతా కూడా మీ వెంటే ఉంటారనేటటువంటి విషయాన్ని సనాతన బ్రాహ్మణులు, వెంకటేశ్వర స్వామిని ప్రేమించేటటువంటి వాళ్ళు నాకు ఇచ్చినటువంటి సలహా. నేను కూడా మా పార్టీ పెద్దలకి అదే విషయాన్ని దీన్ని ఇంతటితోటి ఫుల్ స్టాప్ పెట్టి మనము ఏదైతే ఉందో ప్రజల కొరకు, ప్రజల తరపున ఏదైతే సిక్స్ గ్యారంటీస్ ఇస్తామని ఎగ్గొట్టాడో ప్రజలందరూ కూడా వాళ్ళ ఆశలన్నీ కూడా ఆవిరైపోయి అల్లాడుతున్నటువంటి ప్రజలకు అండగా ఉండే దాని మీద దృష్టి పెట్టాలనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
మరి మీరు మళ్ళా సూపర్ సిక్స్ అంటే ఇంకో వివాదం తెరపైకి తెస్తారేమో డైవర్ట్ చేయడానికి, మళ్ళా అప్పుడు వైసీపీ వాళ్ళంతా ఎదుర్కోవాలి.
లేదు లేదు ఏమండి, సూపర్ సిక్స్ అనేది సూపర్ సిక్స్ అనేది అతను అనౌన్స్ చేసేటప్పుడే ఇవ్వడని తెలుసు. అతని మాటలు నమ్మరు ప్రజలు అని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ ఇందాక తొలిసారే చెప్పాను, మొదట్లోనే చెప్పాను మీకు, అతన్ని ఎందుకు పదే పదే నమ్ముతారో అర్థం కావట్లేదు. నేను కూడా అనుకున్నవాడిని, ఆ అతని మాటలు ఎందుకు నమ్ముతారు, jagan mohan reddy గారు మాటలే నమ్ముతారు, ఎందుకంటే అతను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసి చూయించాడు కాబట్టి. కానీ దానినే ప్రజలు తీసుకున్నారు, ఓహో ప్రభుత్వం అనేది ఏదైనా చేయగలదు, jagan mohan reddy గారే చేసినప్పుడు jagan mohan reddy గారి కన్నా వయసులో అనుభవజ్ఞుడు, ఈయన కూడా చేస్తాడు, ఏదో నాలెడ్జ్ లేకుండా అట్లా మాట్లాడడు అనుకున్నారు. కానీ ఆయన యొక్క నాలెడ్జ్ ఇదని, డాక్టర్ చదవాలంటే ఎంపీసీ కావాలని అంటాడని, ఆయన హాఫ్ నాలెడ్జ్ అని, టెన్త్ క్లాస్ కూడా తప్పినవాడని, డైరెక్ట్గా పాస్ కాలేదు. ఎందుకంటే ఆయనే చెప్పాడు ఇంటర్వ్యూలో, నేను టెన్త్ క్లాస్ సప్లిమెంటరీ క్యాండిడేట్ అని. అతను jagan chandrababu నాయుడు అనే వ్యక్తి హాఫ్ నాలెడ్జ్ వ్యక్తి అనేటటువంటి విషయం ప్రజలు తెలుసుకోలేకపోయారు. అతను ఒక పరమ మేధావి అని ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చెప్పడంతో అతని మాటలు నమ్మి ప్రజలు బోల్తా పడ్డారు, వాళ్ళ ఆశలు కాస్త ఆవిరైనాయి.
నేను గమనించింది ఏంటంటే వైసీపీ టీడీపీలో ఎప్పుడైనా కానీ ఫస్ట్ రెండు మూడు రోజులు వైసీపీ ఎప్పుడు డిఫెన్స్ లో ఉంటారు, ఆ తర్వాత మెల్లగా దాన్ని ఓవర్కమ్ చేస్తున్నారు. ఇదంతా నాకు తెలిసి మీడియా బలం లేకపోవడము ఇది ఒక పెద్ద కారణమేమో అనుకున్నాను. ఎందుకంటే వాళ్ళకి మీడియా బలం ఉంది కాబట్టి ఒక్కసారిగా ఏదో సర్జికల్ స్ట్రైక్ లా మీద పడతారు వాళ్ళు. మళ్ళీ అది రికవర్ అయ్యి మెల్లగా ఒక్కొక్క విషయం బయటకు రావడానికి మూడు నాలుగు రోజులు పడుతుంది. అప్పుడు అని వైసీపీ కోలుకోలేకపోతుందేమో అనిపించింది.
లేదు సార్, ఇక్కడ మీరు అనేదంతా నేను ఏకీపిస్తాను, కానీ దానివల్ల వైసీపీకి ఎక్కడ లేని మైలేజీ వస్తుంది.
అల్టిమేట్ గా లాస్ట్ లో నిజాలు బయటకు వచ్చినప్పుడు దెబ్బతినేది ప్రచారం మొదలు పెట్టిన వాళ్ళే కదా.
ఎప్పుడైతే వాళ్ళది బూమరాంగ్ అయిపోయి నిజాలు బయటకు వచ్చినప్పుడు నిజాలు బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వైసీపీ, నే నేనైతే jagan mohan reddy గారు ఇంత త్వరగా ప్రజల్లోకి వస్తారని నేను అనుకోలేదండి.
ఉమ్, ఉమ్,
jagan mohan reddy గారిని ఇంత త్వరగా ప్రజల్లోకి రప్పించింది వైసీపీ శ్రేణులకి ఇంత ఇంత త్వరగా ఈరోజు దేవాలయాల దగ్గరకు వచ్చినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ చూస్తే నాకేమనిపిస్తా ఉందంటే దీనంతటికి కారణం ఫస్ట్ thanks చెప్పాల్సింది తెలుగుదేశం పార్టీకి, తర్వాత జనసేన పార్టీకి, తర్వాత భారతీయ జనతా పార్టీకి. అందుట్లో ఎందుకంటే మా మా తరపున చేయాల్సినటువంటి ప్రచారం మొత్తం వాళ్ళు చేసి పెడుతున్నారు.
ఉమ్,
తర్వాత ఎప్పుడైతే అది అసత్య ప్రచారం అనేది తేలిపోయిందో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధపాతాళానికి వెళ్తుంది. ysrcp ప్రజల్లో ysrcp బాగుంది బాబు, jagan mohan reddy గారే బాగున్నారు. ఆయన అన్నాడు చూసారా, ఎవరు సిపిఐ రామకృష్ణ అన్నారు, వంద రెట్లు బెటర్ jagan mohan reddy గారు మీకన్నా అని.
ఉమ్, ఉమ్.
వాస్తవమే, వాస్తవాలు మెల్లగా తెలుస్తూ ఉంటాయి.
అయిపోయి మూడు నెలలకే, ఉమ్, నాలుగు నెలలకే అప్పుడే. ఉమ్, మంచిదే.
అది సార్, గతంలో chandrababu నాయుడు గారు ఈ టెంపుల్స్ ఈ చర్చిల వల్ల ప్రజలకు పిచ్చెక్కుతుంది అనే మాట వాడారు. అదేవిధంగా అయ్యప్ప స్వాములు, పవన్ కళ్యాణ్ గారు మరి ఆయనకి అవేర్నెస్ ఉంటుందో ఉండదో మనకైతే తెలియదు, కానీ chandrababu నాయుడు గారు ఎప్పుడు ఇబ్బందిలో ఉంటే అప్పుడు బయటకు వచ్చి మాట్లాడతాడు, కానీ ఆ మాట్లాడే విషయాల్లోనే కొన్ని తప్పులు చేస్తున్నాడు ఆయన. అయ్యప్ప స్వాములను అవమానిస్తారా మీరు అన్నాడు. ఎవరండి అయ్యప్ప స్వాములను అవమానించింది? అయ్యప్ప స్వాములు నలభై రోజుల పాటు పాటు దీక్షలు చేయటం వల్ల మద్యం మద్యం కొనుగోలు తగ్గిపోతా ఉన్నాయి, ఆదాయం పడిపోతా ఉంది, ఇలాంటివి జరిగితే ఎట్లా అన్నారు.
chandrababu గారే మధ్యమాదాయం పడిపోతుంది అన్నారు. ఉమ్. ఇంకోటి కూడా అన్నారు, ఏది పాప పాపాలు చేసిన వాళ్ళే హుండీలో డబ్బులు వేస్తారని కూడా అన్నారు.
ఆ పాపాలు చేసే వాళ్ళే హుండీలో డబ్బులు వేస్తారు
కాదు శ్రీనివాస్, అంటే Srinivas reddy గారు నాకు అనిపించింది ఏంటంటే chandrababu నాయుడు గారు హిందూ మతం గురించి ఇలాంటి కామెంట్ చేయడం ఇది తొలిసారి కాదు.
అంటే
అయ్యప్ప గురించి చేశారు, హుండీ అప్పుడు ఎవరు పెద్దగా లైట్ గా తీసుకున్నారు దీన్ని. అటు ఇది కూడా అలా అనుకుంటుంది, ఇలాగే అలా వెళ్ళిపోతుంది అనుకున్నారేమో కానీ కామెంట్ చేసేసి ఉంటారు జంతు కొవ్వు అని. ఇంత జరుగుతుందని ఆయన కూడా ఊహించలేదు కాబోలు నాకు తెలిసి.
ఇక్కడ అంటే అతని అతని ఆర్ట్ అండి. ఇప్పుడు ప్రజల్లో కూడా కొంత తప్పు ఉన్నదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఒక మనిషిని ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారండి. ప్రతిసారి కూడా chandrababu నాయుడు గారి మాటల్ని వీళ్ళు ఎలా నమ్ముతున్నారు అనేది నాకు మిలియన్ డాలర్ల ప్రశ్న. అతను ఏదైతే చెప్పాడో చెప్పిన దాన్ని వెరీ నెక్స్ట్, అసలు ఎన్నికల ఫలితాలు రాకముందే ఎలాంటి పథకాలు ఇచ్చేది లేదు, అమరావతిని అభివృద్ధి చేస్తామనేటటువంటి ఒక వీడియోని వైరల్ చేయించారు వాళ్ళు.
అంటే మీరు గమనించారు లేదో chandrababu గారి తెలివితేటల్ని ఒప్పుకోవాలి కొన్ని విషయాల్లో. ఆయన ఓడి గెలిచినప్పుడు, ఓడిపోయినప్పుడు, ఓడిపోయిన వెంటనే నేను తప్పులు చేశాను, తెలుసో తెలియక తప్పులు జరిగాయి, ఈసారి అలాంటి తప్పులు జరగవని డే వన్ నుంచి మొదలు పెడతారు. అంటే జనాల్ని మళ్ళీ దూడడానికి. గెలిచిన తర్వాత మళ్ళీ అదే ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ తర్వాత అసలు దాని మీద చర్చే రానివ్వరు. ప్రజలు కూడా అదే చెప్తుంటారు కదా, ప్రజలు షార్ట్ మెమరీ అని, మరి అదే అనుకోవాలేమో.
ఇందుట్లో మీతో పూర్తిగా ఏకీభవిస్తానండి. ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఒకసారి భారతీయ జనతా పార్టీతో పొత్తులోకి వెళ్ళినందువల్ల తాను ఓడిపోయానని ముస్లిం సోదరులతోటి మసీదుకి వెళ్ళండి,
అవును.
మసీదుకి వెళ్ళి మీకు వీడియో కూడా పంపిస్తాను నేను. మసీదుకి వెళ్ళి ఆ ముస్లిం సోదరులతో నిలబడి నేను తప్పు చేశాను,
మీరు మంచి పాయింట్ గుర్తు చేశారు సేవ Srinivas reddy గారు.
మతతత్వ పార్టీ అయినటువంటి మతతత్వ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ తోటి ఇక నేను నా ప్రాణం ఉండంగా,
ఎప్పుడు పొత్తు పెట్టుకొని అని చెప్పి.
నా గొంతులో ప్రాణం ఉండంగా నేను కలవను అన్నాడు.
అవును. ఏ కా క్రైస్తవ ప్రార్థనలకు వెళ్ళారు.
అలాంటిది ఆయన మళ్ళీ పోయి భారతీయ జనతా పార్టీలో కలిసి, భారతీయ జనతా పార్టీలో వాళ్ళేం చేర్చుకోలే, భారతీయ జనతా పార్టీలో అమిత్ షా మీదే రాళ్ళు వేయించినటువంటి, కోడిగుడ్లు వేయించినటువంటి ఈయన మరి ఈ అనిత చేత ఆ మాట చెప్పించటం ఆయనకు పెద్ద లెక్క అండి.
అంటే ఒకటి అనిత గారు, ఆ ఇప్పుడు ఇక్కడ కాస్త గమ్మత్తైన అంశం ఏంటంటే, దమ్ముంటే హిందువు అని చెప్పు అసలు అంటే ఒక వాళ్ళ వాళ్ళు ఆచరించే మతాన్ని చెప్పుకోవడానికి కూడా దమ్ము ధైర్యం ఉండాలనా?
ఆయన భారతీయ జనతా
అసలు ఆ రోజు బైబిల్ ఉంటుంది, నా కార్లో ఉంటుంది, నా బ్యాగ్ లో ఉంటుంది, నేను క్రైస్తవురాలని ఆమె స్వయంగా చెప్పి ఈరోజు అలా మాట్లాడుతున్నా అంటే తెలుగుదేశం పార్టీలో తాను క్రైస్తవురాలని చెప్పుకుంటే ఏమైనా ఇబ్బందులు వస్తాయని ఆమె భావిస్తున్నారా, లేకుంటే తన ఉద్యోగానికి ఏమైనా ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నారా? కానీ అలా మాట్లాడుకుని ఉండాల్సింది. దమ్ముంటే చెప్పండి అనేది ఏంటి అంటే ఇప్పుడు ఎవరి వ్యక్తిగత మతాలు వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు.
ఇక్కడ ఇక్కడ పెద్ద రాజకీయం ఉంది రామ్నాథ్ గారు. ఏంటంటే అది దమ్ ధైర్యం ఉంటే రా అనేది. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రంలో హిందువులు మెజారిటీ, హిందువులకి jagan mohan reddy గారిని దూరం చేయాలనేటటువంటి భారతీయ జనతా పార్టీ విధానాన్ని ఎంచుకున్నాడు. ఎంచుకున్నటువంటి ఈ తరుణంలో దమ్ము మీద ప్రశ్న వేస్తే chandrababu నాయుడిని, jagan mohan reddy గారిని ఇరుకుని పెట్టొచ్చు.
అని అత ఆమె చేత ఈ మాట పలికిచ్చారు. అసలు దమ్ము ధైర్యం ఎందుకు మతం గురించి చెప్పడానికి చాలా స్పష్టంగా ఆయన చెప్పాడు, చాలా స్పష్టంగా చెప్పాడు. నేను ఇంట్లో నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుకుంటాను, బయటకు వచ్చినప్పుడు అన్ని మతాలను గౌరవిస్తాను అని చాలా స్పష్టంగా ఆయన చెప్పిన తర్వాత ఆవిడ యొక్క మాట తీరు మీరు గమనించారో లేదో, ఆ ఇంటర్వ్యూని మీరు చూశారో లేదో, అసలు మానవత్వం గురించి మాట్లాడేటటువంటి హక్కే jagan mohan reddy గారికి లేదని, భారతదేశం నుంచే బహిష్కరించాలని, ప్రభుత్వాన్ని భారతదే ఏది భారత ప్రభుత్వాన్నే చిన్నత చిన్నగా చేశాడని, భారతదేశాన్నే అవమానించాడన్నట్టుగా మాట్లాడింది. ఆ ఉత్పత్తి పెరగాలి, లాభం రావాలని కోళ్ళకి ఇంజక్షన్లు చేయటం మనం చూసాం, ఆవులకి ఇంజక్షన్లు చేయటం మనం చూసాం, గేదెలకు ఇంజక్షన్లు చేయటం మనం చూసాం. వాటికి ఇచ్చేటటువంటి ఫీడ్ ఉన్నదే, వాటికి వేసేటటువంటి దానా ఉన్నదే, ఆ దానాలో ఇంగ్రీడియంట్స్లో ఆ పోషక విలువలు పెంచటం కోసం, అవి శీఘ్రంగా ఎదగటం కోసం, ఆ గొర్రెలు కావచ్చు, ఆవులు కావచ్చు, ఏ అయినా సరే వేగంగా పెరగటం కోసం వాటికి ఇవన్నీ కూడా ఈ ఫిష్ ఆయిల్ ఇవన్నీ కూడా కలుపుతారు దానాలో.
నిన్న అంటే chandrababu
ఏవి తింటే అయ్యే వస్తాయి, అమాయక జీవులకి ఏం తెలుసండి.
అంటే నిన్న chandrababu నాయుడు గారి ప్రెస్ మీట్ లో కూడా మొత్తం వివాదానికి, మొత్తం కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని అంటే వాళ్ళు ఇబ్బంది పడేలా చేసిన అంశాన్ని నిన్న చాలా తేలిగ్గా తీసేశారు. ఏమంటున్నారు ఆయన? నెయ్యి అయితే కల్తీ నెయ్యి వచ్చింది, ఆ నెయ్యిని ఎక్కడ వాడాడు అన్నది అది మరో అంశం, అప్రస్తుతం అని మాట్లాడుతున్నారు. చూసారా మీరు?
అదే ఇప్పుడు అదే అదేనండి. ఇప్పుడు అతను వెంకటేశ్వర స్వామి నా చేత అనిపించాడేమో అన్నాడే, ఏది ఆ ఫిగ్ ఫ్యాట్ అది కలిసిందని. ఈ మాట కూడా ఆయన చేత వెంకటేశ్వర స్వామి అనిపించాడు. ఎందుకంటే అబద్ధం చెప్తున్నాను రా బాబు, నేను చాలా స్వచ్ఛంగా ఉంది స్వామివారి.
అవును.
ఎందుకంటే రామ్నాథ్ గారు, మనకి బ్రాహ్మణులు అంటే, వైష్ణవ ఆరాధకులు అంటే మనకి ఎంతో గౌరవం ఉంటుంది. వాళ్ళని చూడగానే నమస్కారం చేస్తాం మనం, అయ్యగారు అని. అటువంటి వాళ్ళ చేతులతోటి తయారు చేసేటటువంటి పదార్థాల్లో ఎవరైనా సరే, ఏ హిందూ అయినా సరే, వాంటెడ్గా ఎవరైనా సరే కలుపుతారంటే రాజకీయ ప్రయోజనాల కోసం ఒక దుర్బుద్ధితోటి, ఒక మాటలో చెప్పాలంటే, అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, అసమర్థుడైనటువంటి కొడుకుకి రాబోయే సంవత్సరంలోనో ఆ పై సంవత్సరంలోనో అధికారాన్ని ట్రాన్స్ఫర్ చేయటం కోసం jagan mohan reddy అనేటటువంటి వ్యక్తిని నిర్వీర్యం చేయటం కోసం వేసినటువంటి ఎత్తుగడ. ఆ ఎత్తుగడని వెంకటేశ్వర స్వామి గారు స్పష్టంగా కనుక్కొని అతనికి బుద్ధి చెప్పి చెంపలేసుకునే విధంగా చేశాడు.